Welcome to VTV Prime. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ ఎన్టీ రామారావు గారు అంటే తెలుగు వారికి ఒక ప్రైడ్. ఆయన గురించి తెలియని తెలుగు వాళ్ళు ఇంచుమించు ఈ ప్రతి జనరేషన్లోనూ తెలిసిన వాళ్ళు ఉంటారు. ఆయన ఎన్ని కీర్తి ప్రతిష్టలు గడించారో, ఎంత గొప్ప జీవితాన్ని అనుభవించారో అందరికీ తెలిసిన విషయమే. కానీ ఆయన చివరి రోజులు మాత్రం అంత గొప్పగా లేవు. ఆయన కడసారి వీడ్కోలు కూడా ఆయనకు అంత ఘనంగా జరగలేదు అనేటువంటిది, ఆయన ఆఖరి రోజులు అంత ఘనంగా లేవు అనేటువంటిది అందరికీ తెలిసిన విషయమే. ఆయన్ని పదవీచ్యుతుణ్ణి చేశారు. యాక్చువల్గా నాదెండ్ల భాస్కర్ రావు గారు చేసినప్పుడు వెన్నుపోటు అన్నారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు చేస్తే మాత్రం అది అంతర్గత ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్య పరిరక్షణ అంటూ చాలా గొప్ప గొప్ప పేర్లు దానికి పెట్టారు. అయితే ఎన్టీ రామారావు గారు ఆయన మాడ్రాస్లో ఇల్లు ఉండేది ఆయనకి. అది 59/28 Bazulla road, T Nagar, Chennai. ఒకప్పుడు మాడ్రాస్ అది. ఎన్టీ రామారావు గారు కొనుక్కున్నారు ఆ ఇంటిని 1953 ఆ ప్రాంతాల్లో కొన్నారని అంటారు. అప్పటి నుంచి ఆయన 1980 దాకా కూడా ఆ ఇంట్లోనే ఉన్నారు. ఎన్టీఆర్ దంపతులు చాలా ముచ్చటపడి కొనుక్కున్న ఇల్లు అని చెప్పేసి అందరూ చెప్తారు. ఆ రోజుల్లో చెన్నైలో తెలుగు సినిమా నిర్మాతలు, అభిమానులు తరచూ వచ్చి ఇంటిని దర్శిస్తూ ఉండేవారు. ఇక అభిమానులు కూడా తిరుపతి వెళ్ళిన వాళ్ళందరూ కూడా భక్తుల్లో ఎన్టీఆర్ గారి అభిమానులు తప్పకుండా మాడ్రాస్ వచ్చి ఆయన అక్కడ దర్శించుకుని, ఆ ఇంటి దగ్గరికి వచ్చి దర్శించుకుని వెళ్ళేవారు అనేటువంటిది ఒక తరం వాళ్ళకి బాగా తెలిసిన విషయం. అయితే ఆ ఇల్లు పాడుపడిపోయినట్టు అయిపోయిందని తెలుగుదేశం అనుకూల పత్రిక అయినటువంటి ఈనాడులోనే రాయటం జరిగింది. అయితే దాదాపు ఎన్టీఆర్ గారికి 30 మంది వారసులు ఉండి వాళ్ళు యాక్చువల్గా ఆ ఇంటిని ఆయన ఒక మ్యూజియంగా తన గుర్తులన్నీ, జ్ఞాపకాలు అన్నీ, ఆయన ధరించిన కిరీటాలు కానీ, ఆయన వేసుకున్నటువంటి కాస్ట్యూమ్స్ కానీ, ఇంకా ఆయన వాడిన గదలు అవి ఇవి అవన్నీ కూడా ఆ ఇంటిని ఒక మ్యూజియంగా చేస్తే బాగుంటుంది అనేటువంటిది ఆయనకి ఒక కోరిక ఉండేది అని అంటారు. అయితే ఇప్పుడు ఇంతమంది ఉండి, ఆయన వారసులు ఎంతమంది ఉండి, తెలుగుదేశం పార్టీ ఆయన వ్యవస్థాపక అధ్యక్షులు, ఆయన తర్వాత ఎన్నోసార్లు అధికారంలోకి వచ్చిన పార్టీ, ఆయన అల్లుడే చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఎన్నో సంవత్సరాలు చేసినటువంటి అయినా కూడా ఆ వారసులు ఎవరు కూడా ఆ ఇంటిని పట్టించుకోకపోవడం అనేటువంటిది చాలా దారుణమైనటువంటి విషయం అనేటువంటి చర్చ ఇప్పుడు వచ్చింది. ఎందుకనంటే తాజాగా చదలవాడ శ్రీనివాసరావు గారు, ఆయన పెద్ద ప్రొడ్యూసర్, ఆయన మాడ్రాస్లో ఇంటిని తీసుకున్నారు. అయితే ఆయన ఎన్టీఆర్ గారి మీద గౌరవంతో ఎన్టీఆర్ గారితో సినిమాలు కూడా తీసినటువంటి చరిత్ర ఉంది ఆయనకి. చదలవాడ శ్రీనివాసరావు గారు నిర్మాతగా తెలుగు సినిమాలు కూడా చాలా చేశారు. ఆయన ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేసుకున్న ఆ ఇంటిని దాన్ని మ్యూజియంగా మార్చే అవకాశం ఉంది అని అంటున్నారు. అలాంటి ప్రయత్నాలు ఉన్నారు అనేటువంటిది సమాచారం. కానీ ఈ సందర్భంగా వస్తున్న చర్చ ఏంటంటే ఎన్టీఆర్ గారికి ఎంతమంది వారసులుండి ఆ ఇంటిని కొనుక్కో వాళ్ళు ఎంతో అందరూ కూడా ఆస్తిపరులే. ఇక స్వయాన చంద్రబాబు నాయుడు గారు అయితే ఆయన గురించి చెప్పక్కర్లేదు. ఆయనకి ఎంతటి ఆస్తిపరుడో ఏంటో అందరూ కూడా, balakrishna గారు కానీ వీళ్ళంతా ఉండి కూడా, ఘనమైన వారసత్వం ఉండి కూడా వారసులు ఆ ఇంటిని పట్టించుకోకపోవటం, ఆయన కోరిక ఏదైతే ఉందో ఆ ఇంటిని మ్యూజియంగా మార్చాలి అనే కోరిక ఏదైతే ఉందో అది వాళ్ళు నెరవేర్చకపోవడం, అంతమంది వారసులు ఉండి అది బయట వాళ్ళు ఎవరో కొనుక్కోవటం, ఆ కుటుంబానికి సంబంధం లేని వాళ్ళు కొనుక్కోవటం, వాళ్ళు దాన్ని మ్యూజియంగా మార్చడం అనేటువంటిది ఇప్పుడు వస్తున్న చర్చ. బంజారా హిల్స్లో రామారావు గారు ఆయన ఆఖరి రోజుల్లో నివసించినటువంటి ఇల్లు ఏదైతే ఉందో బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 13, అది రోడ్ నెంబర్ 13లో ఉన్న ఇల్లు ఏదైతే ఉందో అప్పుడు లక్ష్మీపార్వతి గారితో ఆయన ఆ ఇంట్లో ఉండటం జరిగింది. ఆయన చివరి రోజులు గడిపారు. ఈ ఇల్లు సుమారు 1100 చదరపు అడుగుల విస్తీర్ణం కలిగినటువంటి డబుల్ స్టోర్ బిల్డింగ్ ఇది. 1996లో ఎన్టీఆర్ గారు మరణించినటువంటి ఇల్లు కూడా ఆ ఇంట్లోనే మరణించడం జరిగింది. అయితే ఈ ఇంటిని మ్యూజియంగా మార్చాలి అని తర్వాత ఎన్టీఆర్ గారు అనుకోవడం జరిగింది. కానీ ఎన్టీఆర్ గారు మరణానంతరం ఆయన జ్ఞాపకార్థంగా ఈ ఇంటిని మ్యూజియం లేదా స్మారక భవనంగా మార్చాలి అనేటువంటి ఆలోచన లక్ష్మీపార్వతి గారు కూడా తలపెట్టారు. కానీ కుటుంబ ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు, వారసత్వ సమస్యల వల్ల ఆ మ్యూజియం ఆలోచన కూడా అమలు కాకుండా నిలిచిపోయింది. మరి ఎంత ఘనమైన వారసత్వం ఉండి, అంతమంది వారసులు ఉండి కనీసం లక్ష్మీపార్వతి గారిని కూడా ఆ ఇంటిని వెళ్ళగొట్టడం జరిగింది. పోనీ ఆవిడని వెళ్ళగొట్టారు అని ఆవిడ సరిపుచ్చుకున్నా కూడా ఆవిడ కోరిక ఏదైతే ఉందో ఆ మహానుభావుడిది యొక్క జ్ఞాపకాలతోటి ఒక మెమోరియల్ లాగా లేదంటే ఒక మ్యూజియం లాగా దాన్ని తయారు చేయాలని ఆ కోరికను కూడా వారసులు నెరవేర్చలేకపోయారు. ముఖ్యంగా chandrababunaidu గారు అంతటి స్థాయిలో ఉండి కూడా ఆయన ఆఖరి కోరిక అయినటువంటి అక్కడ మ్యూజియం గా ఏర్పాటు చేసుకోవాలి, ఆయన జ్ఞాపకాలకు సంబంధించింది అనేటువంటి దాన్ని నెరవేర్చలేకపోవడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం అనేటువంటిది ఈ సందర్భంగా చాలామంది గుర్తు చేసుకుంటారు. ఇది యాక్చువల్గా ఈ బంజారా హిల్స్ ఇల్లు అనేటువంటిది మొదటగా ఎన్టీఆర్ గారి కుమార్తె ఉమామహేశ్వరి గారి పేరు మీద నమోదైందట అది. ఆ తర్వాత నందమూరి కుటుంబంలో తీవ్రమైనటువంటి వివాదాలు రావటం, ఇక కోర్టు ఉత్తర్వుల మేరకు లక్ష్మీపార్వతి గారు ఆ ఇంటిని కూడా ఖాళీ చేయాల్సి వచ్చింది అని చెప్పేసి అంటారు. ఇప్పుడు తాజాగా అయితే ఈ బంజారా హిల్స్లో ఇంటిని కూల్చివేశారు. కూల్చివేసి అదేదో దాన్ని వేరే రకంగా కట్టి అది షూటింగ్లకు ఇస్తున్నారు అనేటువంటి సమాచారం కూడా ఉంది. ఇంతేకాదు, ఇప్పుడు అమరావతిలో దగ్గర దగ్గర 1750 కోట్ల రూపాయల ఖర్చుతోటి ఎన్టీఆర్ గారి విగ్రహం పెట్టాలి అని అనుకుంటున్నారు. ఎందుకు మరి మెడ్రాస్లో ఆ ఇంటిని ఆయన మెమోరియల్గా మార్చడానికి చూపించని శ్రద్ధ అమరావతిలో ఎందుకు చూపిస్తున్నారంటే ఇక్కడ పొలిటికల్ మైలేజ్ వస్తుంది కాబట్టి అమరావతిలో ఇక్కడ ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని అంత భారీ ఖర్చుతో, అది ప్రజాధనం, ఇప్పుడు ఇప్పటికే దాని మీద చాలా నిరసనలు వస్తున్నాయి. కూటమి భాగస్వామ్య పక్షమైనటువంటి జనసేన నుంచి కూడా చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది. ప్రజా సొమ్ము, ప్రజల సొమ్ముతో, ప్రజాధనంతో ఎన్టీఆర్ గారి విగ్రహం అంత భారీ ఎత్తున విగ్రహం పెట్టాల్సిన అవసరం ఏంటి అనేటువంటిది వస్తుంది. ఇవన్నీ పొలిటికల్ మైలేజ్ కోసం చేస్తున్నటువంటి వీళ్ళు తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా chandrababunaidu గారి కుటుంబం, రామారావు గారి కుటుంబం, మరి మెడ్రాస్లో ఆయన ఎంతో ముచ్చటపడి కట్టుకున్న ఇంటిని వాళ్ళు వారసత్వంగా నిలబెట్టుకుని వాళ్లే దాన్ని మ్యూజియంగా అభివృద్ధి చేసుకుంటే అంత బాగుండేది అనేటువంటిది కూడా ఈ సందర్భంగా వచ్చిన చర్చ. ఇంకా చెప్పుకోవాలి అని అంటే ఎన్టీఆర్ గారికి bharatharathna రాకపోవడంలో కూడా కుటుంబ సభ్యులు ఎవరూ చొరవ చూపించలేదని, ముఖ్యంగా ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కూడా chandrababunaidu గారు ఏనాడు కూడా కేవలం మహానాడు పెట్టినప్పుడు bharatharathna ఎన్టీఆర్ గారికి ఇప్పించాలి అనేటువంటి నినాదానికి పరిమితమయ్యారు తప్ప ఆయన ఎన్నోసార్లు కేంద్ర ప్రభుత్వానికి ఆయన మద్దతు బలంగా ఉన్న రోజుల్లో కూడా ఆయన ఎన్టీఆర్ గారికి bharatharathna ఇప్పించలేకపోవడానికి కారణం కూడా చాలామంది చెప్తారు. ఎందుకంటే ఆ అవార్డుని భార్య స్థానంలో ఉన్న lakshmiparvathi గారే స్వీకరించాల్సి వస్తుంది కాబట్టి కూడా bharatharathna ఎన్టీఆర్ గారికి ఇప్పించడంలో కుటుంబ సభ్యులు ముఖ్యంగా chandrababunaidu గారు కూడా చొరవ చూపించలేదు అనేటువంటిది చర్చ జరుగుతూ ఉంటుంది. కాబట్టి పాపం ఇంత ఘనమైన వారసత్వం ఉండి కూడా రామారావు గారికి సరైన ఆదరణ లభించలేదు అనేటువంటిది ఇప్పుడు జరుగుతున్న చర్చ.